నమస్తే అండి, నా పేరు డాక్టర్ DVR Reddy. నేను సీనియర్ హోమియో డాక్టర్గా ఇక్కడ Medi9లో పనిచేస్తున్నాను. ఈరోజు మనము ఈడీ, పిఎంఈ ఈ రెండు మగవాళ్ళ సమస్యలు అన్నమాట. ఇవి ఎందుకు వస్తాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. erectile dysfunction అంటారు. పిఎంఈ అంటే premature ejaculation. ఈ రెండు మగవారిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగిస్తుంటాయి. కానీ ఈ రెండు కూడా డిసీజ్ అనే కంటే సైకలాజికల్ ప్రాబ్లంగా ముఖ్యంగా చెప్పుకుంటారు. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చెప్తారు. ఎందుకంటే ఇవి మైండ్కి రిలేటెడ్గా ఉంటాయి ఎక్కువగా. erectile dysfunction అనేది చాలా కారణాలు ఉంటాయి. ఒకసారి సిల్లీ కాజెస్ కూడా దీన్ని రూట్ కాజ్ కావచ్చు. సో ప్రతి విషయం ఇది పార్ట్నర్స్ ఇద్దరు కూడా కోఆపరేటివ్తో చేసుకోవాల్సిన సమస్య. హడావుడిగా చేయడం వల్ల ప్రాబ్లం ఇంకా పెరుగుతుంది. సో ఒకరికొకరు అండర్స్టాండింగ్ చేసుకుని మ్యూచువల్ కోఆపరేషన్తో ముందుకు వెళితే ట్రీట్మెంట్ పరంగా కానీ, తర్వాత కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల, స్పెషలిస్టులు కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల ఈ ప్రాబ్లం కరెక్ట్ చేయొచ్చు. ఇది అన్ని కంట్రీస్లో వరల్డ్ వైడ్గా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. చాలా సింపుల్ సమస్య. దీనికి మనము డైట్, లైఫ్ స్టైల్ మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. డైట్ ఏ విధంగా ఉండాలి అంటే న్యూట్రిషస్ ఫుడ్ మనం ప్రతిరోజు చెప్తుంటాం, న్యూట్రిషస్ ఫుడ్ తినమని. కానీ ఒక్కొక్క ప్రాబ్లంకు ఒక్కొక్క ట్రీట్మెంట్, ఒక డైట్ అనేది ఉంటుంది. సో మనకు ఈడీ erectile dysfunction వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అంటే ఫ్రూట్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. దాంట్లో చాలామంది ప్రముఖ డాక్టర్లు ఏం చెప్తుంటారంటే, ఆండ్రాలజిస్టులు కానీ వీళ్ళంతా, మనము ఈ వాటర్ మెలన్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకు కెపాసిటీ పెరుగుతుంది, అంటే మగవారిలో శక్తి పెరుగుతుంది అని అంటారు. దీంతోపాటు exercise, physical exercise, Kegel exercises ఇలాంటివి చాలా ఫేమస్ అయినాయి ఇప్పుడు. ఇలాంటివి మీరు అబ్జర్వ్ చేసుకుని ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల మీకు ఈడీ అంటే erectile dysfunction కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. erectile dysfunction అంటే అంగస్తంభన, తెలుగులో చెప్పాలంటే అంగస్తంభన లేకపోవడం. అంగస్తంభనకు ఎందుకు లేదు అని అంటే ఒక్కోసారి చిన్న వయసులో ఎక్కువసార్లు మాస్టర్బేషన్ చేసుకోవడం, అంటే హస్తప్రయోగం చేయడం వల్ల కండరాలు, నరాలు వీక్నెస్ కావడం, దానివల్ల కూడా స్టిమ్యులేషన్స్ తగ్గిపోతుంటాయి. ఇంకొకసారి ఈ కొంతమందిలో వీక్నెస్ ఉంటుంది, అంటే ఎరక్షన్స్ ఉంటాయి కానీ చాలా వీక్ ఉంటుంది. సెక్స్ చేసే టైంలో పెనిట్రేట్ చేయాలనుకున్నప్పుడు మెత్తబడిపోతుంటుంది. దీన్ని అంగస్తంభన సమస్యగా, తీవ్ర సమస్యగా పరిగణించవచ్చు. ఇది అసలే లేకపోవడం గ్రేడ్ 1, గ్రేడ్ 2 టైప్లో ఇక్కడ కూడా కొంచెం ఉంటుంది కానీ ఉపయోగం ఉండదు. అది అసలే లేకపోవడం ఈడీ erectile dysfunction అంటారు. దీంట్లో హార్మోన్స్ కూడా చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంటాయి. ఈ ముఖ్యంగా మగవారిలో టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గినప్పుడు ఎరెక్షన్స్ తగ్గే అవకాశం చాలా ఉంటుంది.
దీనికి కారణాలు తీసుకుంటే స్మోకింగ్, డయాబెటీస్, కొన్ని హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలా ఉండే వాళ్ళల్లో ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ దీంతో వస్తుంటాయి. ఇలాంటి వాళ్ళల్లో కూడా ఈడీ సమస్య తీవ్రంగా ఉంటుంది. ఇంకోటి ఏజ్ ఫ్యాక్టర్, అబౌవ్ 60+ ఉండే వాళ్ళల్లో కొంతమందిలో ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ శీఘ్రస్ఖలనం నుంచి ఎలా బయటపడాలి అంటే కొన్ని టిప్స్ కూడా ఉన్నాయి. మన అనుభవజ్ఞులైన డాక్టర్లు, తర్వాత స్పెషలిస్టులు చెప్పేది ఏమంటే ఈ on and off method follow కావడము. ఇలా చేయడం వలన కూడా మనకు శీఘ్రస్ఖలనం అనేది కంట్రోల్ చేయొచ్చు. ఆన్ అండ్ ఆఫ్ అంటే జస్ట్ డిశ్చార్జ్ అవుతున్న టైంలో సైలెంట్గా ఉండడం, కదలకుండా ఉండడం, ఒక 1 మినిట్ తర్వాత మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయడం, అంటే ఆ డిశ్చార్జ్ అయ్యేది వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా చేయడం వల్ల కొంత మనకు పిఎంఈ అనేది కంట్రోల్ చేయొచ్చు. ఇంకొక మెథడ్ వచ్చేసి ఈ సెన్సిటివ్నెస్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా శీఘ్రస్ఖలనం జరుగుతుంటుంది. అలాంటివి కొన్ని జెల్స్ అప్లై చేయడం స్పెషలిస్ట్ చెప్తున్నారు. కానీ జెల్ వల్ల ఇంకొక డిసడ్వాంటేజ్ ఏమంటే ఒకసారి జెల్ క్లీన్ చేసుకోకుండా చేయడం వలన పార్ట్నర్ కూడా ఆ మత్తు అనేది ఏర్పడుతుంది. సెన్సిటివ్నెస్ వలన కూడా మనకు శీఘ్రస్ఖలనం జరుగుతుంటుంది. హెడ్ ఏదైతే ప్రిప్యూస్ అంటే ఆ పెనిస్ స్టార్టింగ్లో హెడ్ మాదిరిగా ఉండేది, చాలా సెన్సిటివ్ ప్లేస్ అది. అక్కడ సెన్సిటివ్నెస్ ఎక్కువ అంటే టచ్ అయిన వెంటనే మనకు మైండ్ సిగ్నల్ పంపిస్తుంది. ఒక యాంగ్జైటీ అనేది మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా యాంగ్జైటీ అనేది డెవలప్ అయ్యి వెంటనే డిశ్చార్జ్ అయిపోతుంది. ఆ సెన్సిటివ్నెస్ తగ్గించడానికి మా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక జెల్ అప్లై చేయమంటున్నారు. ఆ జెల్ ఏం చేస్తుంటే ఒక అనెస్థీషియా మాదిరి పనిచేస్తుంది, స్పర్శ తగ్గిస్తుంది. కానీ ఆ జెల్ క్లీన్ చేసుకోకుండా పార్టిసిపేట్ చేస్తే అది ఆపోజిట్ పార్ట్నర్ కూడా ఎఫెక్ట్ అయ్యి ఇద్దరికి దాంట్లో ఉండే అంటే ఆనందం కానివ్వండి, ఇలాంటి చేస్తున్నామనే ఫీలింగ్ కానీ ఏముండదు. అంటే ఆ స్పర్శ అనేది తెలియకుండా పోతుంది కాబట్టి. అందుకని స్త్రీతో సంభోగం చేయాలనుకున్నప్పుడు దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేయమంటారు. ఇది పెద్దగా ఉపయోగపడకపోవచ్చు. మీకు మంచి హోమియో మందులు ఉన్నాయి. ఎక్స్పర్ట్స్ అయిన డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మీరు ఈ పిఎంఈ ప్రాబ్లం కానీ ఈడీ ప్రాబ్లం కానీ కంట్రోల్ చేసుకోవడానికి వీలవుతుంది. తర్వాత మీకు రక్త సరఫరా లేకపోవడం వల్ల ఈడీ తగ్గిపోతుంది, అంటే డయాబెటిక్లో రక్త సరఫరా తగ్గిపోతుంది. కాబట్టి అలాంటి వాళ్ళల్లో కూడా మీకు ఈడీ ప్రాబ్లం అంటే erectile dysfunction రావడం జరుగుతుంది. హోమియోలో మనం ఈరోజు హోమియోలో ఎలాంటి మందులు వాడుకోవచ్చు, ఎలా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అని తెలుసుకుందాం. జనరల్గా ఆర్సెనిక్ ఆల్బమ్, తర్వాత లైకోపోడియం, ఇంకా కొన్ని మందులు ఇలాంటివి, అంటే ఇంకా సెఫ్లాండియా ఇండికా ఇలాంటి మందులు, సైజీజం, ఇంకా చాలా రకాల మందులు ఉన్నాయి. మీ కాన్స్టిట్యూషన్ బట్టి, మీ ప్రాబ్లం బట్టి, మీకు ఏ విధంగా మీ స్ట్రెస్ లెవెల్ ఎలా ఉంది, మీకు తర్వాత మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా ఉంది. కొంతమంది ఎక్కువగా భయపడుతుంటారు, అంటే స్టార్టింగ్లోనే భయంతో స్టార్ట్ అవుతుంది. అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళ కాన్స్టిట్యూషన్ బట్టి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఒక మగవారికి ఫ్రెండ్గా చెప్పాలనుకుంటే ఈ పిఎంఈ ఈడీకి హోమియోపతి చాలా బెస్ట్ మెథడ్ అని చెప్పుకోవచ్చు. ఏ సిస్టంలో లేని అడ్వాంటేజెస్ హోమియోలో ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ టెన్షన్ పడకుండా మంచి ఎక్స్పర్ట్ అయిన డాక్టర్ను సంప్రదించి, వీలైతే మీకు దగ్గరలో ఉన్న Medi9 బ్రాంచెస్ను సంప్రదించండి. మీకు చాలా పరిపూర్ణమైన కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచబడి మీకు ఎటువంటి టెన్షన్స్ లేకుండా చేయడం జరుగుతుంది. నమస్తే.